హలో అమ్మాయిలు, ఫైనల్లీ మేమందరం వండర్లా ట్రిప్కి అయితే స్టార్ట్ అయిపోయాం. మంచి రైనీ సీజన్లో స్టార్ట్ అయ్యాం. అదేంటి ఇప్పుడు వానలేంటి అని అనుకోవద్దు. ఇక్కడ ఇప్పుడు మేము కర్ణాటకలో మా అమ్మ ఉంటారు, అక్కడ ఉంటున్నాం. అక్కడైతే ఇప్పుడు మూడు నాలుగు రోజుల నుంచి వాన పడుతూనే ఉందన్నమాట. బట్ సూపర్బ్ క్లైమేట్ చూడండి, అంతా ముసుగులు వేసుకొని మరీ కూర్చొని హాయిగా వెళ్తున్నాం అన్నమాట. సో స్టార్ట్ అయినాక ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్కి నియర్ బై ఉన్న ధృవతార హోటల్లో బ్రేక్ఫాస్ట్కి అయితే ఆగామన్నమాట. Because kids ఉన్నారు అండ్ సో ఎర్లీ మార్నింగే బయలుదేరాం కదా, so breakfast time and yeah డీసెంట్గా ఉంది బ్రేక్ఫాస్ట్.
ఇంత పెద్ద దోశ.
ఇక్కడి నుంచి మాకు ఒక two and half hours journey పట్టిద్ది మేము వండర్లాకి రీచ్ అవ్వటానికి. సో మధ్యలో క్లైమేట్ అంతా హాయిగా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తున్నాం. ఎందుకంటే చల్లగా ఉంది, అక్కడక్కడ తుంపర్లు పడుతున్నాయి, మళ్ళీ అక్కడక్కడ ఆగుతుంది. సో సూపర్ వ్యూ అనమాట. బోత్ సైడ్స్ చాలా మంచి వ్యూ. అండ్ చాలా దూరం అవుతుంది, ఎందుకంటే మేము ఎర్లీ మార్నింగ్ అంటే ఎయిట్కి అలా స్టార్ట్ అవుదాం అనుకున్న వాళ్ళము నైన్ అయింది. సో లేట్ అవ్వకూడదు అనేసి మా డ్రైవర్ అంకుల్ ఏమో షార్ట్ కట్లో ఏదో మంచి విలేజ్ రూట్ ఒకటి ఎతికేసి ఆ రూట్లో నుంచి తీసుకెళ్లారు. సో వెళ్ళే దారిలో అందరూ నిద్రకు పడిపోయారనమాట. పిల్లలైతే వెనకాల కాసేపు మొబైల్తో చిట్ చాట్ చేస్తున్నారు. చూడండి ఎంత హ్యాపీగా క్లైమేట్ని ఎంజాయ్ చేసుకుంటూ.
ఇదిగో ఇదిగో ఇప్పుడు అటు వెళ్తాం మనం వండర్లాకి. అదే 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 అటు వెళ్ళాలి, అటు వెళ్ళాలి.
కనిపిస్తుందా?
నాకు కనపడతలేదురా.
ಇದ್ರ ಕಡೆಯಿಂದ ಬಂದ್ರೆ.
ఫుల్ ఎగ్జైట్మెంట్తో లోపలికైతే ఎంటర్ అయిపోయాం. ఎంటర్ అవుతూనే జైంట్ వీల్ చూసి హ్యాపీ ఫీల్ అయ్యాం. అండ్ టక్క టక్క దిగేసి సో ఫస్ట్ అయితే డ్రెస్ చేంజ్ చేసేయాలి కదా. సో వాటర్ గేమ్స్ ఆడటానికి అంతా ప్రిపేర్ అయిపోయి ఫుల్ లాకర్స్ అన్నీ కూడా సెట్ చేసేసుకొని ఫాస్ట్గా ఎంత కుదిరితే అంత త్వరగా, ఎందుకంటే ఆల్రెడీ మేము ఒక వన్ అవర్ లేట్ వచ్చేసాము. ఎందుకంటే లెవెన్కి ఓపెన్ అయిపోద్ది, అంతలోపే మనం ఇక్కడికి వచ్చేయాలి. కానీ మాది వన్ అవర్ లేట్ అయిపోయింది, అంటే మనం ట్వెల్వ్కి రీచ్ అయ్యాం. సో త్వర త్వరగా వెళ్ళిపోయి కొంచెం మధ్యలో అక్కడక్కడ కొన్ని పిక్స్ తీసాము, బట్ అయినంత త్వరగా వెళ్ళిపోయి డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చేసాము. ఇక్కడ ఈ వండర్లా అనేది చాలా స్పెషల్ ట్రిప్ ఈసారి మాకు, ఎందుకంటే ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ పైన అయిపోయింది అమ్మ బయటికి ఇలా వచ్చి. ఎప్పుడు హోటల్ బిజినెస్ అనుకుంటూ ఉండే తను ఇవాళ చాలా హ్యాపీగా మాతో కలిసిపోయి చాలా ఎంజాయ్ చేశారు. సో ఫస్ట్ రైడ్ అయితే ఎక్కేసాం నేను, వర్షి అండ్ పురుషోత్తం. చాలా బాగుంది స్టార్టింగ్లో. సో తిరిగే కొద్దీ తిరిగే కొద్దీ స్పీడ్ పెరిగే కొద్దీ వర్షి కాస్త భయపడింది. But still it's wonderful experience. ఆ నెక్స్ట్ రైడ్
లేదులే.
పాపం తను కొంచెం భయపడింది. బట్ ఆ ఏజ్కి ఏదైతే ఎంజాయ్ చేయగలదో అవన్నీ మాత్రం చక్కగా ఒక్క రౌండ్ తిప్పేసిందన్నమాట. ఇక అక్కడి నుంచి మేము next half, so before lunch ఏంటంటే డ్రై గేమ్స్ అన్నీ ఆల్మోస్ట్ కవర్ చేసాము. లంచ్ టైం అక్కడ ఏదైతే అవైలబుల్గా ఉందో అదైతే ఎంజాయ్ చేసాము. అండ్ then ఇంకా వాటర్ గేమ్స్కి వెళ్ళిపోయామన్నమాట. సూపర్బ్గా ఎంజాయ్ చేసాము. చూడండి అమ్మ ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తుందో. పిల్లలైతే చాలా చిల్ అయ్యారు, ఎక్కువ వాటర్ గేమ్స్లోనే ఎంజాయ్ చేశారు. ఇక్కడి నుంచి ఇంకా నేను మేము స్ప్లిట్ అయ్యాము. పిల్లలు తీసుకొని చెల్లి అమ్మ అటు వాటర్ గేమ్స్లో ఉంటే మేము రీకాయిల్ దగ్గరకు వచ్చాము. చూస్తున్నారు కదా, బ్రహ్మానందం కామెడీ సీన్ గుర్తొచ్చిందా? ఆపండ్రా రే అనే సీన్ గుర్తొచ్చిందా మీకు? లిటరల్లీ అయితే మేము గంటన్నర గంటన్నర క్యూలో వెయిట్ చేసి మరీ ఎక్స్పీరియన్స్ చేయాలని గట్టిగా ఫిక్స్ అయ్యి వచ్చాం. అయితే నాకు ఇక్కడ ఈ ఇన్స్ట్రక్షన్స్ అనేవి చాలా అట్రాక్ట్ చేశాయి. బీయింగ్ ఏ హెల్త్ కోచ్, చూడండి ఎక్కడైనా మనం ఫిట్గా ఉంటేనే we can enjoy. చూడండి ఇక్కడ థర్టీ ఇయర్స్ లోపు ఉన్న వాళ్ళందరూ కూడా వరుసగా కూర్చున్నారు నుంచోలేక. One one and half hour పట్టింది. But I'm very proud, నేను మా వాడైతే నుంచోనే ఉన్నాము. We are just enjoying the crowd and everything. So finally ఎక్కేసాం, కూర్చున్నాం. అయితే మేము ఏం చేసామంటే వీడియో షూట్ చేయించుకున్నాం. Because లైఫ్లో ఇలాంటి ఎక్స్పీరియన్సెస్ మళ్ళీ మళ్ళీ చేస్తామో చేయమో తెలియదు కదా. చూసేయండి అసలు ఇప్పుడు ఎలా ఉంటుందో.
మళ్ళీ అందరం కలిసి వేవ్ పూల్‌లోకి దూకేసామన్నమాట. లిటరల్లీ చాలా బావుంటుంది. వేవ్స్ వస్తూ ఉంటాయి. We can enjoy. So, నేను, మా వాడు, అమ్మ, చెల్లి, పిల్లలు అందరం గూడా ఏదో పెద్ద స్టైల్‌గా మనం తిరుగుదామని ఎళ్ళాను. డుబుక్కని మునిగిపోయాననమాట. బట్ చాలా బావుంది ఇది కూడా. అండ్ నెక్స్ట్ అమ్మ, పిల్లలు చాలా ఎంజాయ్ చేశారు. I literally మా అమ్మని చూసి చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. చ తనలో ఎప్పుడు చిన్న కిడ్ చూస్తూనే ఉంటాము. కానీ చాలా చాలా ఎంజాయ్ చేశాము. దాని తర్వాత రెయిన్ డాన్స్‌కొచ్చేసాం. అక్కడికే వణికిపోతుంది ఆహ్, చిన్నదైతే. ఆహ్, బట్ ఫైనల్లీ బయటకొచ్చేసినాక ఆ లిల్లుపుట్‌తో హ్యాపీగా టైమ్ స్పెండ్ చేశారు ఇద్దరు కూడా. అయితే మాకు లోపల నుంచి చాలా మ్యూజిక్ భమ్ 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 అని సౌండ్స్ వస్తున్నాయి. ఏంటి అని చూస్తే నా ఫేవరెట్ జుంబా. ఇంకా వదిలేస్తామా ఏంటి? చక్కగా ఇంకా చెల్లి, నేను, అమ్మ కూడా చాలా సాంగ్స్‌కి అంటే ఆల్మోస్ట్ త్రీ సాంగ్స్‌కి ఎంజాయ్ చేసాం. బట్ మన దగ్గర టైం కొంచెం తక్కువ ఉంది. Because మళ్ళీ మేము ఒక two and half hours journey ఉంది. సో ఫినిషింగ్ టచ్ అయితే అద్దరిపోయింది. రజనీకాంత్ గారి సాంగ్‌తో అయితే ఫినిష్ చేసాం. Lungi dance, lungi dance, lungi dance. చాలా సూపర్బ్‌గా ఉంది అయితే ఇదంతా. ఎందుకంటే మా అమ్మతో కలిసి ఎంజాయ్ చేయటం అనేది it's like a dream come true అన్నమాట. So literally we rock this day. Finally, it's time to say bye bye to the wonderful experience.
Bye Wonderla.
So ఈ ఒక్కరోజు ఎక్స్‌పీరియన్స్‌లో నాకు అర్థమైంది ఏంటి అంటే, మనం ఫిట్ అండ్ హెల్తీగా ఉంటే physically and mentally we can gather so many memories with our family and loved ones. So కాబట్టి అమ్మాయిలు అందరూ కూడా హెల్తీగా ఉండడానికి ఏమేమి చెయ్యాలో అవన్నీ చెయ్యండి. మీ పిల్లలతో మీరు ఇలాగే ఎంజాయ్ చేస్తూ ఎన్నో జ్ఞాపకాలని మూట కట్టుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలా మూట కట్టాలి అంటే ముందు మనం ఆరోగ్యంగా ఉండాలి. బరువు అనేది ఎస్ మీరు ఊ అన్నా ఊహు అన్నా కూడా it's a greatest asset అనమాట. కాబట్టి be healthy, enjoy your life with your loved ones. Finally అన్ని వికెట్స్ డౌన్. అందరూ కూడా ఇంకా చక్కగా దుప్పట్లు కప్పేసుకొని నిద్రపోతున్నారనమాట. In half an hour to one hour లోపు ఇంకా మేము మా ఇంటికి రీచ్ అయిపోతాము. Thank you so much for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ చేయండి. అలాగే ఏ పార్ట్ ఇంత పెద్ద వీడియోలో మీకు ఏది బాగా నచ్చింది డెఫినెట్లీ కామెంట్ చేయండి. నేనైతే మీ వైపు నుంచి ఎక్స్పెక్ట్ చేస్తుంది ఏంటో తెలుసా? బ్రహ్మానందం కామెడీ సీన్ ఉన్న రీకాయిల్ ఎలా అనిపించింది మీకు? డెఫినెట్లీ అలాంటివి లైఫ్లో ఒక్కసారైనా ఎక్స్పీరియన్స్ చెయ్యాలి. బట్ ఇప్పుడే చెప్తున్నా, గట్స్ ఉన్న వాళ్ళే అలాంటి రైడ్స్కి వెళ్ళగలుగుతారు. So I'm super fit and yes, నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. మా నా కొడుకుతో కలిసి నేను సూపర్గా ఎంజాయ్ చేయగలిగాను. సో ఇలాగే మీరు కూడా ఎంజాయ్ చేయాలి, చాలా మెమొరీస్ని గ్యాదర్ చేసుకోవాలంటే definitely be fit, right? Thank you so much for watching this video and ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడప్పుడు ఇలాంటి లాగ్స్ కూడా నేను పెడుతూ ఉంటానన్నమాట. సో ఇలాంటి లాగ్స్ నా నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారా?
ఇంకా వేరే ఏమన్నా అంటే సి డైలీ వ్లాగ్స్, నా ఫుడ్ రొటీన్ ఇలాంటివి ఏమన్నా మీరు ఎక్స్పెక్ట్ చేస్తుంటే కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. Thank you.